Welcome to K T V. Venkateswara స్వామివారి సేవలో వినియోగించే పట్టు శాలువాల కొనుగోలులో భారీ మోసం వెలుగు చూసింది. పట్టు వస్త్రాల పేరిట పాలిస్టర్ను అంటగట్టి టీటీడీ ఖజానాకు గండి కొట్టడమే కాకుండా భక్తుల మనోభావాలు దెబ్బతీసిన వైనం విజిలెన్స్ విచారణలో బట్టబయలైంది. నాణ్యత లేని వస్త్రాలను సరఫరా చేసిన సదరు సంస్థపై క్రిమినల్ చర్యలకు ఏసీబీ డీజీ విచారణకు టీటీడీ ధర్మకర్తల మండలి ఆదేశాలు జారీ చేసింది. శ్రీవారి ఆలయ అవసరాల కోసం పట్టు శాలువాలు కొనుగోలుకు టీటీడీ టెండర్లు పిలిచింది. శ్రీవారి సేవలతో పాటు వీవీఐపీలకు వేదాశీర్వచనం, దాతలను సత్కరించడానికి వాటిని వినియోగిస్తారు. ఇందులో భాగంగా నగరికి చెందిన మెసర్స్ విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్ అనే సంస్థకు పదిహేను వేల శాలువాల సరఫరా కాంట్రాక్టును అప్పగించారు. ఒక్కోటి పదమూడు వందల ఎనభై తొమ్మిది రూపాయల పదిహేను పైసల చొప్పున ధర నిర్ణయించారు. నాణ్యతపై అనుమానాలు రావడంతో గత బోర్డు సమావేశంలో దీనిపై సమగ్ర విచారణ జరపాలని సిపిఎస్ఓను ఆదేశించారు. అధికారులు తిరుపతిలోని విజిలెన్స్ గోదాము, తిరుమలలోని వైభవోత్సవ మండపం నుంచి తాజా స్టాకు నమూనాలను సేకరించారు. వీటిని బెంగళూరు ధర్మవరంలోని సెంట్రల్ జైసిల్ బోర్డుకు పంపి పరీక్షించగా విస్తుపోయే వాస్తవాలు వెల్లడయ్యాయి. టెండర్ నిబంధనల ప్రకారం స్వచ్ఛమైన పట్టు ఉండాలి. పరీక్షల్లో అది వంద శాతం పాలిస్టర్ అని తేలింది. ఆ శాలువాలపై సిల్క్ హాలోగ్రామ్ కూడా లేదని అధికారులు గుర్తించారు. ఈ వ్యవహారంలో టీటీడీలోని కొందరు అధికారుల తీరుపై విజిలెన్స్ నివేదికలో తీవ్ర అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. గతంలో డిప్యూటీ ఈవో వేర్ హౌస్ పంపిన నమూనాలను కాంచీపురం ల్యాబ్లో పరీక్షిస్తే అవి నాణ్యమైనవేనని నివేదిక వచ్చింది. కానీ అదే స్టాకు నుంచి విజిలెన్స్ సేకరించి పంపినవి మాత్రం పాలిస్టర్ అని తేలింది. దీన్ని బట్టి ల్యాబ్కు పంపేటప్పుడు మార్చేయడమో లేదా నివేదికలు తారుమారు చేయడమో జరిగి ఉంటుందని విజిలెన్స్ స్పష్టం చేసింది. ప్రస్తుత టెండర్లోనే కాకుండా కొన్నేళ్లుగా ఈ అక్రమాలు సాగుతున్నట్లు అనుమానిస్తున్నారు. విఆర్ఎస్ ఎక్స్పోర్ట్స్, దాని సోదర సంస్థలైన Tirumala fabrics, Nanna cottages, V M Raja powerloom unit సంస్థల నుంచి రెండు వేల పదిహేను నుంచి ఇరవై ఐదు వరకు దాదాపు యాభై నాలుగు పాయింట్ తొంభై ఐదు కోట్ల విలువైన వస్త్రాలను టీటీడీ కొనుగోలు చేసినట్లు విచారణలో తేలింది. ఏసీబీ విచారణకు టీటీడీ బోర్డు ఆదేశం. విజిలెన్స్ నివేదికను పరిశీలించిన టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు నేతృత్వంలోని బోర్డు ప్రస్తుత టెండర్లను వెంటనే రద్దు చేయాలని, ఈ వ్యవహారంపై ఏసీబీతో సమగ్ర విచారణ జరిపించి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని, కాంట్రాక్టరు టీటీడీని మోసం చేసినందున క్రిమినల్ కేసులు నమోదు చేయాలని నెల క్రితం జరిగిన సమావేశంలో తీర్మానించింది. టీటీడీకు పట్టు శాలువాలకు బదులు పాలిస్టర్ శాలువాలను సరఫరా చేసిన స్కామ్పై ప్రస్తుత పాలక మండలి సమగ్ర విచారణ ప్రారంభించిందని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు బుధవారం ట్విట్టర్లో పోస్ట్ చేశారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎనభై నుంచి తొంభై కోట్ల అవినీతి జరిగి ఉండొచ్చని అంచనా వేశామన్నారు. శుద్ధమైన తుస్సా పట్టు, బంగారు, వెండి జరి సిల్మార్క్ ధృవీకరణతో సరఫరా చేయాల్సి ఉండగా నాణ్యతకు తిలోదకాలు ఇచ్చారని ఏసీబీ విచారణకు ఆదేశించిన నేపథ్యంలో నివేదిక రాగానే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. గత ప్రభుత్వ హయాంలో కల్తీ నెయ్యి, నాసి రకం సరుకులు, పరకామణిలో చోరీ, టెండర్ల మార్పిడి వంటి అనేక అవినీతి కేసులు బయటపడ్డాయని, బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చైర్మన్ పేర్కొన్నారు.